కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, లాయర్ల పైన జరుగుతున్న దాడులు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
Deputy Commissioner G M C.
A D survey.
W S.
Mohan Rao గారు.
ఐక్యత వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. పట్టణ సిఐ ఎస్ఐ కానిస్టేబుల్స్ సస్పెండ్ చేయాలి. పొన్నూరు ప్రభుత్వ న్యాయవాదుల ఐక్యత న్యాయవాదుల ఐక్యత.
ఆలేటి ప్రభాస్ సార్ నా పేరు. నా పొలం ఇట్ట కబ్జాకు గురి చేసి నన్ను కొట్టి ఎలగొడతానికి చూసి తీగలేశారు సార్ మా పొలానికి.
ఏ ఊరు తల్లి అది?
గుంటూరు వాళ్ళు వీళ్ళు చేసిన వాళ్ళు ఉంది నడింపాలెం గ్రామం మా పొలం,
ఏ మండలం?
ప్రత్తిపాడు మండలం సార్.
ఎంత?
మూడు ఎకరాల ఎనభై సెంట్లు సార్ మాది. ఆ పొలం ఇంత ముందు రాలేదు కానీ ఇప్పుడు పరుగులు ఎత్తుకుంటూ వచ్చి మమ్మల్ని గందరగోళం. ఎవరు పెదబాబు గారు అంట ఏలూరు ఆయన, ఆయన డీసీఎం బండిలో తీసుకొని వచ్చి గబగబ జనాన్ని బయటికి నెట్టండి రా, నీడ వంటరాలు వేసి గోలగోల చేసి తీగేసాడు పైరేసుకోకుండా. మేము బతికేదే దాని మీద సార్. మాకు ఏ ఆధారులు కూడా మాకు లేవు సార్. మేము ధనికులం కాదు. మమ్మల్ని ఈ రకంగా చేస్తున్నారు సార్. మమ్మల్ని మాకు అది న్యాయం చేస్తారని నేను ఈ కోర్టు చుట్టూరు ఇక్కడికి తిరుగుతున్నాను, కలెక్టర్ ఆఫీస్ గారి కాడికి
ఏం
పొలం మీకు
తిరుగుతున్నాం. కానీ పొలం మాదే,
పొలం మీకు ఎవరిచ్చారు? ఎట్లా ఉంది మీకు?
అది మాకు పూర్వం పట్టా ఇచ్చింది సార్ గవర్నమెంట్. మాకు మేము చేసుకుంటున్నాం. ఈఆర్ వాళ్ళు వస్తున్నారు, మీకెందుకు మేము చేస్తున్నాం అంటున్నారు. అసలు మమ్మల్ని పట్టించుకోవట్లా.
ఎవరు వాళ్ళు అసలు?
Ready sir.
Ponnuru Ponnuru advocate Bedalla Prakash Rao గారిని పోలీసులు చేసిన టార్చర్కి సంబంధించి కొట్టి హింసించిన దానికి సంబంధించి మేము గత నెల రోజుల నుంచి మేము బాయ్కట్ చేయడం జరుగుతుంది. అయినా కానీ ఎస్పీ గారిని కలిస్తే మా వాళ్ళని మేము ప్రొటెక్ట్ చేసుకుంటాము అని చెప్తున్నారు. వాళ్ళు కొట్టినా కానీ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తానంటున్నారు. ఈ ఈ విధంగా చేసిన వాళ్ళని ఇప్పుడు అటువంటి వాళ్ళు ఎస్పీగా ఉండటం అంత కరెక్ట్ కాదనిపిస్తుంది. న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము. ఈ రోజు మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆమె మ్యాజిస్ట్రేట్ ఎంక్వైరీ సానుకూలంగా స్పందించారు. ఇంతకుముందు ఎస్పీ గారిని కలిసినప్పుడు ఆయన కలిసిన తర్వాత పోలీసు విక్టిమ్ మీద కేసులు పెట్టడం జరిగింది. ఇది ఎంత దారుణం! ఆ పోలీస్ పక్షపాత వైఖరి అతను చూపిస్తున్నాడు. కాబట్టి ఈ ఫ్యూచర్ లో మేము ఈ కనుక సక్రమంగా చేయకపోతే, వాళ్ళ మీద చర్య కనుక తీసుకోకపోతే.
ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. కలెక్టర్ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మేజిస్టేరియల్ ఎంక్వైరీ చేయించడానికి నేను ఏర్పాటు చేస్తానని కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఈ రోజున ఈ ఇంత ముప్పై ఒకటవ తేదీ ముప్పై ఒకటవ తేదీన మేము ఎస్పీ గారిని కలిసినప్పుడు అప్పటికి ఎటువంటి కేసులు ఎవరి మీద నమోదు చేయలేదు. ముప్పై ఒకటో తేదీ ఎస్పీ గారిని కలిసిన తర్వాత ఎవరైతే బాధితుడు ఉన్నారో బేతాళ ప్రకాష్ రావు పైన రెండు కేసులు నమో తప్పుడు కేసులు నమోదు చేసి బేతాళ ప్రకాష్ ఇరవై ఆరో తేదీ డిసెంబర్ కేసు రిపోర్ట్ ఇస్తే దానిపైన రెండో తేదీన జనవరి రెండో తేదీన కేసు కేసు నమోదు చేశారు. అంటే ఎస్పీ గారు ఎంత పక్షపాత ధోరణితోటి ఉన్నారనే దానికి ఇదొక ప్రత్యక్ష నిదర్శనం. మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఎస్ఐని, సిఐని, కానిస్టేబుల్స్ ముగ్గురిని సస్పెండ్ చేయాలని, డాక్టర్ పైన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పోలీసులు ఎంక్వైరీ ఆఫీసర్ని వేసామని చెప్పేసి ఎస్పీ గారు చెప్పారు. అతన్ని వీఆర్లో పెట్టామని నిన్న మొన్న పద్దెనిమిదో తేదీన పేపర్ ప్రకటించారు. కానీ ముప్పై ఒకటో తేదీన మేము పోలీ ఎస్పీ గారిని కలిసినప్పుడు మాకు